idtv మన ఉనికి మన వాణి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని షాపూర్ నగర్లో మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూన శ్రీశైలం గౌడ్ తన నివాసం వద్ద నిన్న విడుదలైన పదవ తరగతి ఫలితాలలో గాయత్రి గ్రామర్ పాఠశాలలో పదిహేను మంది విద్యార్థులకు ఐదు వందల పైగా మార్కులు వచ్చిన సందర్భంగా వారిని అభినందించి సాలువాతో సత్కరించారు. అనంతరం పలు స్థానిక సంస్థలపై తన వద్దకు వచ్చిన నియోజకవర్గం ప్రజలను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకొని వాటిని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కూన శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ విద్యార్థుల భావితరాల భవిష్యత్తుకు ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో విద్యారంగానికి ముఖ్య ప్రాముఖ్యత ఇచ్చారన్నారు. రాష్ట్రంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, స్నాక్స్, పౌష్టిక పదార్థాలతో కూడిన ఆహారం అందించడం జరుగుతుందన్నారు. మన రాష్ట్రంలోని పదవ తరగతి, ఇంటర్మీడియట్ విద్యార్థులకు మంచి ఫలితాలు రావడం చాలా సంతోషంగా ఉంది అంటూ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, సంక్షేమ సంఘాల నాయకులు, పార్టీ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.